చాలా వరకు Sunday Sunday packs, Sunday Sunday massage creams పంపిస్తున్నాను. లేదు 10 డేస్ కన్నా యూజ్ చేయొచ్చు అని చెప్తున్నాను కదా. చాలా వరకు బ్రషెస్ కూడా కావాలండి అని అంటున్నారు. బ్రషెస్ లేని వాళ్ళు ఫింగర్తో అన్నా వేసేసుకోవచ్చండి. మన చూపుడు వేలు ఉంటుంది కదా, చూపుడు వేలుతో కూడా మనం చక్కగా రోజ్ వాటర్ కానీ వాటర్ కానీ మిక్స్ చేసుకుని ఫేస్ అంతా అప్లై చేసేసుకోవచ్చు. లేదు నాకు బ్రషే కావాలి అన్నోళ్ళకి మాత్రం బ్రషెస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉండే నెంబర్ని సేవ్ చేసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. అంటే చాలామందికి కొంచెం ఫింగర్తో వేసేసుకోవచ్చండి. లేదు నాకు బ్రషే కావాలనుకున్నప్పుడు మాత్రం బ్రష్ కూడా కావాలంటే తీసుకోవచ్చు. నన్ను అడిగితే అసలు బ్రష్ అక్కర్లేదు, ఫింగర్తో వేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే బ్రష్ కూడా ఆర్డర్ పెట్టుకోండి, దాంట్లోనే వచ్చేస్తాయి. ఓకేనా? AP and Telangana courier available అనమాట. ఇది బ్యూటీషియన్ కోర్సు కూడా నేను నేర్పిస్తానండి. Basic, advance treatments, only ladies saloon ఇది.